Telugu cinema పరిశ్రమలో ఇటీవలే వరుస విషాదాలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. తెలుగు సినీ పరిశ్రమలో తనదైన శైలిలో గుర్తింపు పొందిన నటుడు ఫిష్ వెంకట్ ఇటీవలే అనారోగ్య కారణంగా మరణించిన విషయం విదితమే. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ జూలై 12వ తేదీన హాస్పిటల్లోనే తుదిశ్వాస విడిచారు ఆయన. గత కొన్ని సంవత్సరాలుగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వెంకట్ సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఆయన చివరి రోజుల్లో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కష్టాలు ఉండడం సర్వత్రా చర్చనీయాంశంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. షుగర్, కిడ్నీ సమస్యలు, కాలుకు ఇన్ఫెక్షన్ వంటి అనారోగ్యాలతో బాధపడుతూ ఇంటికే పరిమితమయ్యారు. ఇటీవల ఆయనకు 2 కిడ్నీలు పూర్తిగా ఫెయిల్ కావడంతో బొడప్పల్లోని హాస్పిటల్లో డయాలసిస్కు చేర్చారు. ఆ క్రమంలోనే పలువురు ప్రముఖులు వారికి అండగా నిలిచారు. కానీ పరిస్థితి విషమించి వెంకట్ మృతి చెందిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని తెలుసుకున్న సినీ పెద్దలు ఎవరు వెంకట్ దగ్గరికి రాలేదన్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఫిష్ వెంకట్ ఫ్యామిలీకి ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులు చాలామంది సాయం ప్రకటించారు. తాజాగా ఫిష్ వెంకట్ ఫ్యామిలీకి టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు దాదాపు కోటి రూపాయల ఆర్థిక సాయం ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఫిష్ వెంకట్ భార్య దండం పెట్టేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు 2 లక్షలు ప్రకటించగా తర్వాత కోటి రూపాయలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న విశ్వంవర సినిమాని ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు.